ఓం శివాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణం 18వ అధ్యాయం, కర్మానుష్ఠాన ఫలం. జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే విప్రునకు అంగీరసముని కర్మానుష్ఠాన ఫలమును గురించి విశదీకరించాడు. అంగీరస మునిచంద్రమా, మీ దర్శనం వలన ధన్యుడనయ్యాను. నేను మహాపాపిని. అందుకు కారణంగా అనేక జన్మలెత్తి ఈ మహారణ్యంలో వృక్షమై పడి ఉన్నాను. మీ చూపు కారణంగా నేను దీపస్తంభంగా వెలయించుటకు మందిరమునకు కొనిరాబడి ఆలయము ముందు నెలకొల్పబడి దీపము పెట్టుటచే నా పాపములు పటాపంచలై మనుష్య ఆకృతి కలిగినది. ఎంతటి పుణ్యఫలము నన్ను శిష్యునిగా అనుగ్రహించి కర్మానుష్ఠాన ఫలితమును గూర్చి తెలియజెప్పి నన్ను కృతార్థుణ్ణి చేయవలసినదిగా పేర్కొన్నాడు. ఓయి, దేహమును కలిగినవాడు కర్మలను అనుష్ఠిస్తాడు. సత్కర్మలను ఆచరించి ఫలితమును పరమేశ్వర అర్పితం చేయుటే జ్ఞానము. వర్ణాశ్రమ విధులైన స్నాన శౌద కర్మలను చేయాలి. సూర్యోదయ కాలంలో స్నానం చేయాలి. స్నానం చేయకుండా చేసే కర్మ అది ఎంతటిదైనా నిష్ప్రయోజనము. కార్తీక మాసంలోను, వైశాఖ మాసంలోను, మాఘమాసంలోను కనీసం ఈ 3 మాసాలలోనూ స్నానం చేసేవాడు ఉత్తమ గతులు పొందుతాడు. అలా ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యావందనం, జప, తప, హోమ, తర్పణలు చేయుట వల్ల వైకుంఠవాసుని కృపకు పాత్రులై చివరకు శ్రీహరి సన్నిధానం చేరుకుంటారు. వేద విహితముల కర్మలు సిద్ధకర్మలు, చతుర్విధ పురుషార్థములు సిద్ధించుతాయి. గంగా, గోదావరి, కావేరి నదులకు సరితూగు నదులు, బ్రాహ్మణులతో సరితూగు జాతి, ధర్మముతో సరియగు నీతి, కంటి వెలుగును మించి వెలుగు, కార్తీకముతో సమానమగు పుణ్యకాలము, దామోదరునితో సమానమగు దైవము లేడని గుర్తు కలిగి మెలుగుటే విద్యుక్త విధి. ఈ ధర్మసూక్ష్మాన్ని గ్రహించి స్నాన సంధ్యాదులు వనర్చువారు తరించి తీరుతారు. వీరికి కోటి యాగములు చేసిన ఫలితము ప్రాప్తించును. ఓయి పునీత పురుష, శ్రీ మహావిష్ణువు ఆషాఢశుద్ధ దశమి నుండి లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో శేషతల్పంపై శయనిస్తాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ 4 నెలలు హరిధ్యానము, పూజలు చేయు వ్రతమే చాతుర్మాస వ్రతము అనబడుతుంది.
ఈ చాతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతికై చేయు స్నాన దాన జప సత్కారాలు సత్ఫలితాన్ని కలగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను. ఆ వివరాలను తెలియజెప్తాను విను అని అంగీరసుడు అక్కడ ఉన్నవారందరికీ చాతుర్మాస వ్రతం గురించి, దానిని శ్రీహరిని ఉద్దేశించిన సందర్భాన్ని, ఫలితాన్ని సవివరంగా వివరించాడు. కార్తీక మాసం 18వ రోజు పారాయణ భాగము కర్మానుష్ఠాన ఫల అధ్యాయము సమాప్తం. హర హర మహాదేవ శంభో శంకర.